హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. పొద్దునైతే లేచిన మా ఆవిడ కొద్దిగా లేట్ లేచింది ఈరోజు అయితే. మా ఇంటి పక్కన అతను అయితే ఒకరు చనిపోయాను అనమాట ఊర్లో. పొద్దున లేచి ఇక పనులన్నీ చేస్తున్నాయి. కోళ్ళు అయితే విడిచేసిన. ముసలమ్మ ఉండే, ఆమె చనిపోయింది. సో అందుకోసం అయితే బాగా లేట్ అయింది రాత్రి అంతా. మామూలు ముగ్గెట్లేస్తుంది మా ఆవిడ.
బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను మా పాప కోసం, లంచ్ బాక్స్ కోసం. ఆమె అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్. ఇవైతే మా అమ్మ వాళ్ళు పంపించినాయి. ఒక ప్లేట్ తేపో చిన్న. ప్లేట్ తేపో.
మా ఆవిడైతే పండుకొని ఇంకా లేవలేదు. ఇద్దరికి ఇద్దరు.
వస్తున్నాయి నీకు?
వస్తున్నాయి. ఇప్పుడు బోరింగ్ పడుతుంది మనకు.
ఫస్టే పట్టబడతా, లేకుంటే ఇక బోరింగ్ నింపబడుతుంది. అన్నం అయితే పెట్టేసిన, ఇక కర్రీ చేయాలా. ఆమెకు అవుతుంది, ఇక మాకైతే వేరే కర్రీ చేయాలన్నమాట. కొంచెం మిగులుతుంది కానీ ఇక కాదన్నమాట.
ఏడ కూర్చున్నా చూడండి, ఇక బెండకాయ కర్రీ చేస్తాంది మా ఆవిడ.
పులుస్తుంది.
ఏంటి? వెల్లుల్లి?
అక్కడ వేసి దంచి పెడతాం. చూడు.
పడతా మరి, మూతుకొని రాలుతాయి. <laughs> కాదు.
హెల్ప్ చేస్తాను ఇప్పుడు పొద్దున్న లేచినాక.
పడతావు, పడతావు.
ఎత్తుగా ఉంటుంది. అద్దు, నేను ఎత్తుకొని ఆగు, కూర చేయాలా? ఆమె లేచిందా లేదా?
లేచింది.
మా ఆగు, పడతా. అయింది.
ఏమొస్తుందా? దంచుతావు నేను కూడా.
దంచుతా, దంచు.
లే, ఒకసారి కలుపుతా బెండకాయ.
ఇట్రా, ఇట్రా. నాది రాదు, నాది రాదు ఇప్పుడు.
ఒక గంట సేపు అయినా మా ఆయన దగ్గర పోదు. బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నా. ఇట్లయితే ఆమె తినది, లంచ్ బాక్స్ కూడా కదా, కొంచెం చిక్కగా ఉంటుందని ఇట్లా చేస్తున్నా. అట్లా ఓన్లీ తాలింపేస్తే మొత్తం బంక బంక ఉంటుంది. ఫ్రై చేసి చేస్తే మంచిగా ఉంటుందని ఫ్రై చేస్తున్నా.
డుల్లా, మా డుల్లారే, మా డుల్లారే. ఏడ ఏమైంది బేటా? వంట చేస్తారు పట్టుకుంటే. పొద్దున్నే.
బ్రష్ చేయకు, బ్రష్, బ్రష్. ఓ, చెప్పు.
కాలుతో చూడు. తక్కువ చేసినా?
చైత్ర ముఖం కడుగుతుందా?
వాకింగ్.
వాకింగ్ చేస్తాను. నువ్వు చేయవా?
ఓ చేద్దాం మా, ఓ చేద్దాం, దా. ఓ చేద్దాం, దా. దావు.
నై.
లేదు ఇక. మా పాపనైతే రెడీ చేస్తాను మా ఆవిడ. ఇగో ఆమె కూడా పోయింది. బొట్టు పెట్టరా ఆమెకు?
పెట్టినా కదా. ఆగు, కదలకు చైత్ర పోతుంది.
కృతికా, నువ్వు చేస్తున్నావు బేటా?
అద్దంలో పోయి.
ఎవరు? మళ్ళీ చూస్తా అద్దంలో. ఇగో ఆమె పెట్టాట.
పట్టు. స్నానం చేయలేదు.
బొల్ల చేసాను కృతికా?
బొల బొల చేసి.
ఛీ, ఛీ, ఛీ.
అన్నం పెడతావా? నీకు పెట్టాలా? మంచిగా లేదా? ఇగో, ఇగో, తుక్కుమంట చూసినావా? ఇగో, తుడిచేసి. షాప్ షాప్.
ఆ?
అన్నం పెడతా. ఇగో, బస్ వచ్చింది. కొందరు అయితే స్కూల్ పిల్లలు వెళ్ళి ఉన్నారనమాట. దీని తర్వాత 9కే బస్సు ఉంటుంది, అందుకే తొందరగా వెళ్ళి తొందరగా వెళ్ళిపోతారనమాట. మా చైత్ర పాప రెడీ అయ్యి అక్కడ కూర్చుంది. చెప్పులు వేసుకో బేటా, చెప్పులు వేసుకో. అన్నం తినేసింది, లంచ్ బాక్స్ కూడా కట్టేసిన. ఇగో. ఎక్కడ పెట్టినావు? ఇంకో నీకే తెలుసు. కృతిక, ఇటు చూడు. ఈ కుర్కురేలు అయితే అక్కడ తలిగించాలా? నా కుర్కురేలు అందించి బేటా. ఇగో. అక్కడ ఈ కుక్కనికి వేలాడు ఇట్లా. ఇగో, ఇవి తల కొట్టుకుంటా. అక్కడే ఇస్తావా? చెప్పు, అక్కడే ఉంటాయి చూడు బేటా. ఇగో అక్కడ ఉన్నది, ఇక్కడ లోపల పోయి ఉన్నది, ఇగో వేసుకో. ఇక్కడ ఇక కుర్చీలు ఇంకా తీయలే కదా డాడీ. మా ఆయన అయితే అటు వెళ్ళిపోయింది ఇక. మా ఊర్లో ఒక ఆమె చనిపో చెప్పాను కదా, ఇక మా గల్లీలో అనమాట, అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడ వెళ్ళిపోయిండు ఇక మా ఆయన. ఇగో బూజు దులుపుతాడు. బూజు దులుపుతావా? అద్దు, ఇటు తీసుకురా.
చెప్తే వినాలి, అద్దు అన్నా కదా. కుర్కురేలు మొత్తం ఇక ఈరోజు నా పనే ఇక. ఆమె లేదు కదా, మొత్తం నేనే చేయాలి. ఆ తాత ఇంకా దుకాణం తెరిచిండు. ఇక్కడ మొత్తం తగిలించేస్తున్నా కుర్కురేలు అయితే. ఇది దిస్తావునా?
దిస్తా.
ఈ కుర్కురేలు అన్నీ ఇక్కడ పెట్టేస్తున్నా. వీడియోగ్రాఫర్ అయితే మాకు చైత్ర అయింది. వీడియో తీస్తుంది చైత్ర పాప. తగిలించాలి. ఎందుకు కృతిక కొడతాను అక్కని? కొట్టాలా నిన్ను?
ఫోటో.
ఇగో, ఈ కుర్కురేలు అయితే నిన్న తీసుకొచ్చింది. ఆర్డర్ చేసింది, వాళ్ళకి తీసుకొచ్చింది. ఇక్కడైతే తలిగించేస్తున్నా. బడి పోరగాళ్ళు వస్తారు కదా, ఇప్పుడు కొంటారనమాట. ఇప్పుడు తలిగించి ఉంచితే పొద్దంతా ఏం గిరాకీ కాదంటే ఈ కుర్కురేలది.
అబ్బా, కారపూసలు కూడా వచ్చింది.
అది.
కారపూసలు అవి.
కారపూసలా? సేవ్ మురి, సేవ్ మురి, సేవ్ మురి.
సేవ్ మురి కూడా అని అంటారు. ఏమైనా అంటారు.
సేవ్ బుడ్డ కదా?
Phone, phone, phone.
ఇవన్నీ ఇట్లా వేలాడదీసినాం అన్నమాట బయట. ఇదిగో మా చైత్ర పాప అయితే కృతిక పాప అస్సలు ఇంటలేరు, మొత్తుకుంటారు అట్లా. ఈ గల్లీలోనే చనిపోయింది. ఇక బాగా మంది ఉన్నారు మనుషులు. ఆయన కూడా పోతాడేమో, వస్తుంది. ఇగో మా కృతిక పాప చూడండి ఎక్కడ కూర్చుని. ఇగో.
వావ్, ఇల్లు అయింది ఇవికి.
ఇల్లా? అది ఇల్లు అయిందా?
ఇల్లు అయింది.
బరాబరి మరి. బూమ్ చేస్తావా? అద్దు, అద్దు, అట్లా చేయొద్దు చెల్లి కదా.
నేను కూర్చుంటా ఇప్పుడు.
నువ్వు కూర్చో. ఆ డ్రెస్ గలీజ్ అవుతుంది. లే, డ్రెస్ గలీజ్ అవుతుంది. వీళ్ళైతే అస్సలు ఇంటలేరు. వాళ్ళ డాడీ పోయిండు కదా, ఇక మొత్తుకుంటారు. లొల్లే లొల్లి వీళ్ళు. ఆడుకుంటారు మంచిగా.
మా అన్న కారులో ఆసిఫాబాద్ వెళ్తున్నాము. మా అన్న గట్టిగా ఉండే, ఇక వెళ్దామని చెప్పేస్తే సరే అని చెప్పిండు. సో ఈరోజు బజార్ కదా, బాగా లేట్ అయిపోయింది, మొత్తం మబ్బు ఉన్నది. ఇది చూడండి, మొత్తం బయట అయితే మొత్తం మబ్బు ఉంది. మా ఆవిడ పాప అయితే ఇంకా కూర్చున్నారు. చైతో, ఆ మిషన్ కూడా ఖరాబ్ అయింది, అందుకోసమే ఆటో మాట్లాడలేదు, వర్షం పడుతుంది. సో అందుకోసమే తీసుకెళ్తున్నాము. ఏం పోయి చేతు, చేతు, ఇగో చేతు మధ్యలో తీసుకున్నాము ఆటో నుంచి. ఈమెనైతే ఆపని చెప్పేసి అతను ఆటో డ్రైవర్ని అయితే. ఇదే మా అన్న కారు, ఈ అన్న మా డీజిల్ అయితే వస్తాను. మళ్ళీ మొత్తుకుంటాడు.
ఇద్దరు బిడ్డ, ఇద్దరు.
అది ఆటో.
ఇక మా కొత్త రోడ్డు ఫ్లైఓవర్ వేసిండ్రు ఇది. ఇటు మహారాష్ట్ర వెళ్తుంది ఈ రూట్ అయితే. బస్ ఆగి ఉన్నది అక్కడ. ఆసిఫాబాద్ నుండి చంద్రపూర్ వెళ్తుంది. ఫుల్ నిండి మొత్తం ఆటలతో ఉన్నది. ఈ ఫ్లైఓవర్ అయితే కొత్తగా వేసిండు ఇక్కడ నుంచి పై నుంచి. ఇదిగోండి. మొత్తం చీకటి పడబడి పడుతుంది వర్షం అయితే, పచ్చగా కనబడుతుంది మొత్తం. అటైతే మబ్బు ఉన్నది మొత్తం. ఇది ఎంటర్ అన్నట్టు మా ఆసిఫాబాద్. మేము కొన్నా కూడా ఇక్కడనే కొంటాము. ఈమె ఆగుతలేదు, ఆడుకుంటాంది. బాటిల్ పట్టిందా?
పెద్ద బాబు తిడతాను.
ఇది గిడి పోతుంది రోడ్డు, హైవే అది. ఏమో మా సిటీకి వెళ్ళే రోడ్డు. పెట్రోల్ బంక్ స్టార్ట్ అయింది. వర్షం పడేటట్టు, బాగా వర్షం పడుతుంది ఆ సైడ్. ఫుల్ అయితే వర్షం స్టార్ట్ అయింది. మార్కెట్ వచ్చే వరకు ఫుల్ పడుతుంది.
దొరికేటట్టే ఉన్నాయి.
ఏంటిది? మిరపకాయలు దొరకకుండా నన్ను తిడతాడు మా ఆవిడ చూడండి.
దొరకకపోయినా మిరపకాయలు దొరకకపోయినా.
మిర్చి అయితే కొంటుంది మా ఆవిడ. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. ఘోరంగా వస్తుంది, పడుతుంది. 5 కిలోలు కవర్ వేయమంటాను. మొత్తం మార్కెట్ మొత్తం వర్షం వస్తుంది, వాటర్ వస్తుంది. తక్కువ చేయమని, తక్కువ చేయమంటాను. 200 కంటే తక్కువ చేయంటాను నేను. చేయదు ఇక, చేయదు, చేయదు ఇక. ఆ? వర్షం ఫుల్ పడుతుంది. ఉంటుంది పైన పెట్టు. మొత్తం మెరుపులు వస్తాయి. భయపడకు, భయపడకు. నేను భయం అవుతాను. ఏ కాదు, పెట్టు, పెట్టు, పెట్టు. పడదు, పడదు. భయం అవుతుంది మావాడకు, భయపడుతుంది. జోకు జో ఏడా?
5 किलो का 5 किलो।
ఫుల్ వర్షం. భారీ వర్షం, భారీ వర్షం వస్తుంది. అరే బాప్రే, ఏం వర్షం రా దేవుడా. చూడండి. ఏం పడతానులే నాకు తెలిసి, మొత్తం వర్షం వస్తుంది. అది అక్కడ మా ఆవిడైతే జోగడానికి పోయింది. ఆ మిర్చీలు మొత్తం వాటర్ వస్తుంది. ఇట్లా పడుతుంది. ఉరుములు మెరుపుతున్న భయం అవుతుంది. పాప వాళ్ళనైతే అక్కడ అన్న దగ్గర పెట్టేసి వచ్చిన కార్లో. ఇదిగో. ఫుల్ వర్షం పడుతుంది. అసలు ఇక మేమైతే ఆవిడ మేమైతే ఉన్నాం. ఇదిగో. ఇలా కింద దీని ఇంటి కింద ఫుల్ వర్షం వస్తుంది. మొత్తం మార్కెట్ అంతా ఎట్లుంది చూడండి. ఇదిగో. పాప పరేషాన్ అవుతుంది మొత్తం అయితే. ఘోరం అయితే ఘోరం వర్షం వస్తుంది. వస్తుంది వర్షము బాగానే బాగా వర్షం అవుతుంది. వీళ్ళకైతే బాగా పరిచయం అయింది పాపం అమ్మేటోళ్ళకు, కూరగాయలు అవన్నీ అమ్మేటోళ్ళకు. అక్కడైతే ఇదంతా మార్కెట్ అయితే మొత్తం ఆలుగడ్డలు అవన్నీ ఉన్నాయి, అల్లం గిల్లం. బాగా వర్షం వస్తుంది ఫ్రెండ్స్.
ఫుల్ అయితే వర్షం వస్తుంది. ఇక మేము వచ్చి ఇక్కడ ఇరుక్కున్నట్టయింది. ఇక చేతలు అవి దొరుకుతాయి లేదో ఫ్రెండ్స్. ఇగో మా ఆయన వల్లనే ఇదంతా. మా ఆయన తొందరగా వస్తే తొందరగా అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఎట్లా చేస్తుంది, ఏమి చేయనట్టు ఫీల్ అవుతాను. సంచి పట్టుకొని ఉంటాను. పాప అమ్మేటాళ్ళకైతే బాగా పరేషాన్ ఉంది. ఈరోజు అసలే అంగడి కదా, పబ్లిక్ కూడా బాగున్నారు. ఫుల్ అయితే వర్షం వస్తుంది. మా పాపలు ఇద్దరు కార్లోనే కూర్చొని ఉన్నారు. ఏమి తెలియనట్టు సైలెంట్ ఉన్నాడు. అంతా నీ వల్ల అని చెప్తాను.
ఏం కాలే, ఏం కాదు.
ఫుల్ మంచిగా అయింది చైత్ర పాపని తీసుకొచ్చినాం, లేకుంటే భయం వేస్తుండే. మధ్యలో ఆపి చైత్ర పాపని ఆటో నుంచి దిగబెట్టి తీసుకొచ్చినాం అనమాట. అమ్మే వాళ్ళకైతే చాలా పరేషాన్ ఉంది. చాటలతోటి నీళ్లు పారేస్తున్నారు. ఇక కవర్లు కట్టి ఉన్నాయి కానీ ఏం పనికి రానట్టు ఉన్నాయి కవర్లు అయితే. వీళ్ళని చూస్తే పరేషాన్ అవుతాం. మాకే ఎంత పరేషాన్ అంటే వీళ్ళకి ఇంకా పరేషాన్. ఇగో మొత్తం ఫుల్ వర్షం కొడుతుంది. ఎప్పుడు తగ్గుతుందో ఏమో ఇక.
ఫుల్ వర్షం మొత్తం తడిసిపోయినాం. పాప అయితే ఇక్కడ ఉండే షాప్, ఇక్కడ మన కార్లో అయితే మొత్తం తడిసిపోయింది. మళ్ళీ బయలుదేరుతుంది. ఆడుకున్నారా మీరు? కొద్దిగా ఏం చేసినావు? పరేషాన్ చిల్లర చేసినాడా? మొత్తం మొత్తం చిల్లర చేసినాడా? ఫుల్ వర్షం వచ్చింది ఫ్రెండ్స్, అనుకున్నది అయింది. ఫుల్ వర్షం పడుతుంది. మొత్తం రోడ్ అంతా ఏం కనడతలేదు. మొత్తం అది తడిసిపోయినాం మేము సామాన్ కొనేటప్పుడు. మొత్తం ఏం సామాన్ ఎక్కువ కొనలేదు మా ఆవిడ, ఎందుకంటే మొత్తం ఇట్లా ఉండే.
ఫుల్ అయితే వర్షం కొట్టింది. మేమిద్దరం అయితే తడిచినాం, మా ఆయన నేను. వచ్చి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఇక వర్షాన్ని అటు ఇటు కొట్టిందేమో, ఇటు కూడా బాగా కొట్టినట్టున్నది. రెండు పిల్లలు చనిపోయినాయి కదా చిన్న, రెండు పిల్లలు అయితే చనిపోయినాయట. మా ఆయన వచ్చి ఫస్ట్ అయితే కోళ్ళనే చూసిండు, కోళ్ళు అమ్మే.
ఇదిగోండి, ఇట్లా చేస్తాను. అస్సలు ఇంటలేదు మా మాట. మా బట్టలు ఏం ఆరలేదు. మా ఆవిడైతే లోపలిగా ఉల్లారుతుంది. వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది.
వస్తుందేమో మళ్ళీ రాత్రంతా.
ఆ?
రాత్రంతా వస్తుందేమో వర్షం. కొన్ని ఉల్లారినాయి, కొన్ని బయట పెట్టినా, ఇగో కొన్ని ఇక్కడ పెట్టినా.
ఇదిగో.
మొత్తం ఇవి చెడ్డీలే ఉల్లారి.
ఇడు ఏం చేస్తాను? ఆ? ఏం చేస్తాను? అది తలిగితే పడతావు కింద. కింద పడతావు, దెబ్బ అంటావు. మళ్ళీ కరెంట్ ఉండదు. తొందర వంట చేసినా?
చేస్తున్నా, ఎట్లా? నాకు కూడా ఆకలి అవుతుంది. పడ్డదా?
పర్లే, పర్లే. ఏ, పెట్టు, నువ్వు పెట్టకు, నువ్వు పెట్టకు బేటా. మళ్ళీ నీ మీద దొబ్బుతుంది తెలుసా కదా? మేము పోతాం అన్నాడు. అడు చేతాం పెట్టు. దా, చేతి మేము పోతాం. ఎన్నో. రా మరి, రావు. రా, రా, చేద్దాం, మేము పోదాం. దా. నువ్వు దా, దా, దా మరి రా. నిన్ను దా, చిన్న నువ్వు కూడా. నిన్ను దా, నువ్వు దా, నువ్వు దా. నువ్వు దా, ఉండని, ఉండని, ఉండని. బాయ్. మేము పోతున్నాం మరి. దా, దా.
కలిపి పెట్టేద్దాం.
తల పెట్టేసి. దా. ఉండు, ఉండు, బేలాతే, బేలాతే నాకు. వస్తుంది. బితే, బితే అంటే అది భయపడతాం మా భాషలో. ఊరుకుంటా.
చాట అవన్నీ కొన్నాం, బట్ మొత్తం తడిసిపోయింది. చాట కూడా మంచిగా చూసి కొనలేకపోయినాం, అంత వర్షం. అక్కడ కార్ నుంచి కూడా దిగలే, ఆమె ఎంత కొంత ఇచ్చే. బేరం కూడా ఆడలేదు, డైరెక్ట్ 100 రూపాయలు.
కారు మీద పోకపోతే తూల తీరుతుండే, మొత్తం మంది ఆడుతుండే.
ఏమంటారు?
మళ్ళీ లోడ ఆడుకుంటాం అంటాం.
ఇప్పుడైతే కర్రీ చేసేసిన, అన్నం అయితే ఉడికింది. మిల్ మేకర్ కర్రీ అయితే చేసిన ఫ్రెండ్స్. కూరగాయలు కొందాం అనుకున్నాం కానీ ఆ వర్షానికి పరేషాన్ అయింది. ఇదిగోండి, కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
కూరగాయలు కొనేదేమో, కూరగాయలు ఉన్నాయి కదా, బీరకాయలు లేవా అమ్మ ఇంటికాడ?
అయిపోయింది.
అయిపోయిందా? నిన్న చేసినా?
నిన్న చేయలేదా? దాది.
ఏంది? ఏమి ఇస్తున్నారు? ఇంక వంకాయలు ఉండే కదా, చైత్ర చెప్తాను. ఆ, వంకాయలు ఉన్నాయి, క్యాబేజీ ఖరాబ్ అయింది. వాళ్ళు
వంకాయలు ఉండే కానీ దాన్ని గుత్తి వంకాయలు చేద్దాం. ఇప్పుడు చేసారు, ఆకలి అవుతుంది. పొద్దున్న బోలు కూడా తోమేటి ఉన్నాయి, చాయ్ గంజి కూడా అట్లనే ఉంది ఫ్రెండ్స్. ఇక అన్నం తిని అన్ని బోలు ఒకేసారి తోముదామని అయితే తోమలేదు.
నీళ్ళు, నీళ్ళు. ఆ?
ఎక్కడిది మా? ఎక్కడ? ఎక్కడిది? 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 ఎక్కడిది?
పాయసం.
Lunch box.
Lunch box ఉన్నది అక్కడ ఉన్నాయి బయట, అట్లా పెట్టిన. ఇగో తీసుకొద్దాం కూడా మర్చిపోయినా.
కూర అయితే ఉడికింది ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే తినడానికి కూర్చున్నాం. ఆకలి అవుతుంది, మధ్యాహ్నం కూడా తినలే. చేత పాప కూడా ఇస్తా ఆగవు, నీకైతే గడబ.
చలి పెడతా ఏంది?
ఆ?
చలి పెడతా.
కదా? తడిసినావు కదా అందుకోసం.
మళ్ళీ వర్షం వస్తా.
కూర్చో నువ్వు సపరేట్.
కూర్చో బేటా, కూర్చో.
మంచి కూర్చో. కాలుతుంది.
కాలుతా బేటా.
వేడి ఉంది.
అయితే అయితే.
వేడి ఉంది.
సరిపోతాట.
సరిపోతే సరిపోతుంది. ఇస్తా కదా, తిను ఫస్ట్ అది. ఇగో. సరిపోతుందా?
పవాట.
అన్నం.
అన్నమా ఇస్తావు. నీకేమి ఇవ్వాల మళ్ళా? అయ్యో, సరేనా?
వేడిగా ఉంది బేటా, వేడిగా ఉంది.
అన్నం ఇవ్వాల నీకు, సరేనా? తిను తక్కువ కానీ ఫస్ట్ ఎక్కువ. వేడి ఉన్నదా? అయిందా? ఇది తీస్తా. కాలింది. ఆకలి అవుతుందేమో పాపం. ఓ తిను. చలి పెట్టినట్లయితుంది. నీకు డాడీ కల్పిస్తాడు. నాది మెచ్చావు మళ్ళా నువ్వు. ఇప్పుడే ఫస్ట్ వేడి ఉన్నది.
వేడిగా ఉంది బేటా.
తినేసింది, వేడి లేదు ఏం లేదు. ఇది తింటూ ఉండు చైత్ర. వేడి వేడిగా ఉన్నది, మొత్తం కలపలేను, ఒకేసారి కాలుతుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్షం వల్ల అయితే ఆసిఫాబాద్లో ఎక్కువ తీయలేకపోయాం వీడియో, ఎటు కూడా తిరగలేదు. ఆ కార్ తీసుకెళ్ళకపోతే పరేషాన్ అవుతుండే. మా ఆయన చెక్కి దగ్గర పోయి పట్టించుకొని వచ్చిండు. మేము లోపల కూర్చుని ఉన్నాం. అక్కడ కొనేటప్పుడు అయితే మస్తు వర్షం వచ్చింది. ఆల్రెడీ వీడియో తీశాను కదా. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. బాయ్.
Bye. Bye.
Bye, ఉంటాం ఫ్రెండ్స్ ఇక.